వన్ ఫిఫ్టీ వన్కి ఎలా అనేది ఆ, ముద్దులు పెట్టడం కాడి నుంచి మొదలుపెట్టి ఒక్క ఛాన్స్ అని పబ్లిక్లోకి వెళ్ళడం వెళ్ళటం వల్ల ఓన్ చేసుకున్నారు అందరూ. అంటే ఇంకా జగన్ ఎట్లంటే మన బిడ్డ, రాజశేఖర్ రెడ్డి అంటే జగన్ బిడ్డ అని అంటే రాజశేఖర్ రెడ్డి అనుకున్నారు. అంత ఓన్ చేసుకున్నారు పబ్లిక్. ఇంకా మన మనిషి, నా మా తమ్ముడు, మా అన్న, మా మామయ్య, ఇంకా what ever ఈ రిలేషన్షిప్ మేక్ ఓన్ చేసుకున్నారు అందరూ. దానివల్ల ఏమైపోయిందంటే వన్ సైడ్ మెజార్టీ ఇచ్చారు. అంటే బాబు గారు ఏం పరిపాలన ఏం బ్యాడ్ చేయలేదు. అప్పుడే కదా ఏపీ ఫార్మేషన్, అప్పుడే టూ థౌజండ్ ఫోర్టీన్లో సపరేట్ అయిన తర్వాత కొత్తగా స్టార్ట్ చేశారు. అట్లా అమరావతి క్యాపిటల్ ఇవన్నీ ప్లానింగ్ సెట్ చేసే టైంలో అన్ని ప్లానింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇంప్లిమెంట్ చేసేటప్పటికి గవర్నమెంట్ చేంజ్ అయింది. ఇంకా అప్పుడు ఆయన అప్పటికి లాస్ట్ టైం ఒకసారి కంటెస్ట్ చేశారు, టూ థౌజండ్ ఫోర్లో ఓడిపోయాడు. టూ థౌజండ్ నైన్టీకి వచ్చేసరికి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనేసరికి పబ్లిక్ ఇద్దాము, ఇచ్చి చూద్దాము రాజశేఖర్ రెడ్డికి అన్నట్టు, రాజశేఖర్ బిడ్డ అంటే రాజశేఖర్ రెడ్డికి అనే ఫీలింగ్స్తో ఉన్నారు. అప్పుడు వన్ సైడ్ మెజారిటీ.